శ్రీమాత్రే నమః. ఈ వారం నవగ్రహ స్థితి. వృషభ రాశి యందు రవిగ్రహ సంచారం జరుగుతున్నది. మేషరాశి యందు శుక్రుని యొక్క సంచారం ఉన్నది. మిథున రాశి యందు బుధ గురుల యొక్క సంచారం ఉన్నది. సింహమందు కుజకేతువులు సంచరిస్తూ ఉన్నారు. కుంభమందు రాహువు, మీనమందు శనీశ్వరుడు సంచారం చేస్తూ ఉన్నారు. ఈ వారంలో చంద్రుడు తులా, వృశ్చికం, ధను రాశులు యందు సంచరించబోతున్నారు. మీనరాశి. మీనరాశి వారికి ఈ వారం ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. కాలం అన్ని విధాలుగా సహకరిస్తుంది. గతంలో ఆగిపోయిన పనుల్ని మళ్లీ ప్రారంభిస్తారు. ముఖ్య నిర్ణయాల విషయంలో దీర్ఘకాలిక ప్రణాళిక అవసరం. వ్యాపార లాభాలు ఉన్నాయి. పెట్టుబడులు రాబడిని అందిస్తాయి. గౌరవాన్ని పొందుతారు. వారాంతంలో అదృష్టం వరిస్తుంది. ఈ రాశి వారికి అనేక రకాల దోషాలు ఉన్నప్పటికీ చంద్రుడు యోగిస్తున్నాడు. ఈ వారంలో శుక్రుడు రెండవ స్థానమందు యోగిస్తున్నారు. బుధుడు నాలుగవ స్థానమందు యోగిస్తున్నారు. ఆరవ స్థానమందు కుజుడు యోగిస్తున్నారు. అంటే చాలా కాలం తర్వాత నాలుగు గ్రహాల యొక్క అనుకూలమైనటువంటి స్థితి మీనరాశి వారికి ఉన్నది. కుజుడు ప్రధానమైన బలం. ఆయన అర్ధలాభం, ధాన్యలాభం, ధనలాభం ఏదైనా ధర్మంగా వచ్చేటటువంటి విధంగా, కానీ ధర్మంగా రావడం కష్టం. అందుకు ఏలినాటి శని జరుగుతున్నప్పుడు, వ్యయస్థానమందు రాహు ఉన్నప్పుడు మనల్ని వ్యసనపరులుగా మార్చి అధర్మ భూయిష్టమైన పనులను చేయిస్తూ ఈజీ మనీ కోసం వెంపర్లాడేటటువంటి విధంగా గ్రహస్థితి ప్రోత్సహిస్తుంది. అలాంటి సమయంలో ధర్మంగా ఒక పని చేయడం చాలా కష్టం. ఒక గుడికి వెళ్ళడం కష్టం. మీనరాశి వాళ్ళకి కుదరదు. ఓ ధార్మిక కార్యక్రమంలో పాల్గొనడం కష్టం, సాగదు. అలాగే దైవనామస్మరణ చేయటం కష్టం. పలానా వారంలో పొద్దున్నే గుడికి వెళ్దాం అనుకుంటే పొద్దున్నే నిద్ర వస్తుంది, లేదంటే మర్చిపోతారు, అలారం మోగదు. ఇలా అనేక రకాల అవాంతరాలు వస్తాయి. లేదా ఏదైనా ఒక పూజో లేదా ఏదైనా ఒక జపమో తపమో చేయించుకుందాం అనుకుంటే సాగదు. ఎప్పుడూ ఇబ్బంది పెట్టేస్తుంది ఈ గ్రహస్థితి. మరి అలా ఉన్నప్పుడు కుజుడు ఆరో స్థానంలో ఉండి ధర్మపరమైన కార్యక్రమాలు చేయటానికి, రుణబాధలు తగ్గి, రోగబాధలు తగ్గి, శత్రుబాధలు తగ్గించుకోవడానికి, ఆర్థిక పరిపుష్టికి, వ్యాపార రంగాల్లో గొప్ప లాభాలకి, రెండవ స్థానంలో శుక్రుడు ఆర్థిక లాభాలకి, చతుర్థ బుధుడు భోగానికి, ఐశ్వర్యానికి, బుద్ధికి, చదువుకి ఈ గ్రహాలన్నీ ఎంతలా యోగిస్తున్నప్పుడు వాటిని అనుకూలించుకునేలా చేసుకోవాలి. ముఖ్యమైన పనులన్నీ ఈ సమయంలో చేస్తూ ఉండాలి. ఉద్యోగ మార్పు చేయాలంటే ఈ టైంలో చేయాలి. విదేశాలకు వెళ్ళాలంటే ఈ టైంలో వెళ్ళాలి. విదేశాలలో ఏదైనా ఇల్లు కొనుక్కోవాలి అన్నా, విదేశాల్లో ఉద్యోగం లేదు ప్రయత్నం చేయాలన్నా ఈ టైంలో సక్సెస్ అయిపోతుంది. కాబట్టి అన్ని విధాలుగా మీనరాశి వారికి చాలా అద్భుతమైన గ్రహస్థితి. ఈ వారం కూడా చాలా గ్రహస్థితి అనుకూలంగా ఉన్నది. కాబట్టి ఏదైనా మంచి జరగడానికి శుభ కార్యక్రమాలు, సంతానం, కుటుంబము వీటికి సంబంధించినటువంటి అభివృద్ధి జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీనరాశి వారు ఈ వారం మరింత అనుకూలమైన ఫలితాలు సాధించడానికి ప్రతిరోజు ఉమామహేశ్వర స్వామి స్తోత్రాన్ని పారాయణం చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. మీనరాశి వారికి ఈ వారం కలిసొచ్చే రోజు మంగళవారం. అదృష్ట సంఖ్య ఐదు. అదృష్ట వర్ణం లేత ఎరుపు రంగు. శుభం భూయాత్.